శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఉత్సవం, రచన సింహప్రసాద్ గారు, గలం జయశ్రీ. ఇది 7వ భాగమండి. ఇక కథలోకి వెళితే, రండి దశరథరామయ్య గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాం, రచ్చబండ మీదకి ఆహ్వానించాడు సుబ్బారాయుడు. మిగతా పెద్దలతో పాటు ఆచార్యుల గారు బైఠాయించి ఉన్నారు. రామాలయం పనులు చురుగ్గా సాగుతున్నాయి. ఊరంతా చక్కగా సహకరిస్తోంది. ప్రతివారు ఉడతా భక్తితో తమ శక్తికి మించి సహాయ సహకారాలందిస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఆలయ కమిటీ వారికి, గ్రామస్తులకి నా అభినందనలు అని చెప్పి కూర్చున్నారు దశరథరామయ్య. అంతా తప్పట్లు కొట్టారు. కొత్త పరిణామం ఏమిటంటే మన ఊరు పేరు మార్చాలని మా అందరి అభిప్రాయం. చాలామంది ఇదివరకే ప్రతిపాదించిన సంగతి మీకు తెలిసిందే. అయోధ్యాపురి అని గాని సీతారామపురం అని గాని బావుంటుందనుకున్నాం. మన నరసాపురం పక్కనే ఒక సీతారామపురం ఉంది గనుక అయోధ్యాపురి అన్నదే అందరం కలిసి ఖరారు చేశాం. ఈ వారంలో పంచాయతీలో తీర్మానం చేసి ఎమ్మెల్యే గారిని కలిసి ప్రభుత్వ పక్షాన చేయాల్సిన పనులన్నీ చేయిస్తామని సర్పంచ్, ఉప సర్పంచ్ హామీ ఇచ్చారు, వివరించారు సుబ్బారాయుడు. శుభం భూయాత్. అయోధ్య అంటే యుద్ధాలు లేనిది, అంటే శాంతికి నిలయమైంది. మన ఊరు శాంతి సౌభాగ్యాలతో విలసిల్లుతుంది. ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు పెద్దల్ని అభినందిస్తున్నాను అన్నారు ఆచార్యులు గారు. ఊరి పేరుతో పాటే ఊరి దశ కూడా మారిపోతుంది. ఇక మనది శుక్రమహాదశే, సంతోషం వ్యక్తపరిచారు దశరథరామయ్య. జనం అయోధ్యాపురి అయోధ్యాపురి అని ఆనందోద్వేగంతో నినాదాలు చేశారు. ఆగండి ఆగండి, అయోధ్యాపురి అయ్యే ముందు మన ఊర్లోని కలుపు మొక్కల్ని, పిచ్చి మొక్కల్ని, గంజాయి మొక్కల్ని వేళ్లతో సహా పీకి పారేయాలి. రాముడు మానవుడిగా అవతరించి దేవుడుగా పూజలందుకుంటున్న మహనీయుడు, యుగయుగాలుగా మానవులకి మార్గదర్శకుడిగా నిలుస్తున్న సత్యసంధుడు. ఏకపత్ని వ్రతం, పితృవాక్య పరిపాలన, ఉన్నత వ్యక్తిత్వం, ప్రజావాక్య పరిపాలన, ధర్మ పరిరక్షణ మొదలైన ధర్మాలను ఆచరించి చూపిన ధర్మస్వరూపుడు. అలాంటి రాముడు మన పుణ్యవసాన మనందర్నీ మంచి మార్గంలో నడిపించడానికి మన ఊర్లో అర్ధాంగితో సహా ఉద్భవించాడు. మనం ఆ సీతారాముల్ని, రామకథని ఆదర్శంగా తీసుకుందాం. అనాచారాన్ని, అక్రమ సంబంధాల్ని, అపవిత్ర బంధాలనే నిరసిద్దాం, నిషేధిద్దాం. తన అలవాటుకి భిన్నంగా ఉద్రేకపడ్డాడు సుబ్బారాయుడు. అంతా నిశ్శబ్దపు నీడలోకి జారుకున్నారు. అందుకనే ఈ గొడవలో కఠినమైన తీర్పు ఇవ్వాలి, వీర్రాజు అన్నాడు.
వాళ్ళ వాదనలు వినకుండా ముందే ఎలా నిర్ణయం తీసుకుంటారు? మొహం ముడుచుకొని బిగ్గరగా అన్నాడు ఆనందరావు. అతనికి దోషి సర్వారావు దగ్గరే బంధువు. అతన్నెలాగైనా రక్షిస్తాననే మాట కూడా ఇచ్చాడు. అసలేం జరిగిందో నాకు పూర్తిగా తెలీదు, అంతా చెప్పిస్తే మంచిది అన్నారు దశరథరామయ్య. పానకాలు, రమ్య, సర్వారావు, మీరు ముగ్గురు పెద్దల ముందుకు రండి సుబ్బారాయుడు చెప్పగానే తలలొంచుకొని వచ్చి ఒక పక్కగా నిలబడ్డారు. రమ్య, సర్వారావు సిగ్గుతో చితికిపోతూ ముహాన్ని దాచుకుంటుంటే పానకాలు కూడా ఇబ్బంది పడుతూనే నోరు విప్పాడు. నా పెళ్ళం రమ్య, ఈ సర్వారావు నా ఇంట్లో నా మంచం మీద ఉండగా పట్టుకున్నానండి. ఈ బాగోతం ఎన్నాళ్ల నుండి సాగుతుందో తెలియదండి. నా పెళ్ళానికి నాకు తెగదంపులు చేయండి. నడినెత్తి మీద పిడుగుల వర్షం కురిసినట్టు అదిరిపడ్డారు దశరథరామయ్య. కొడుకు మాటలు చెవుల్లో ప్రతిధ్వనించాయి. గుండెలు యుద్ధబేరిల్లా మోగసాగాయి. వారి విషయంలోనూ ఇలాంటిదే జరిగి ఉంటుందా? అందుకే కలుసుండలేమంటున్నారా? గజగజ వణికిపోయారు. కాదు కాదు, నా కోడలు వజ్రం, మసి అంటని మాణిక్యం. మరి జరిగిందేమిటో చెప్పడానికి ఆమె ఎందుకు వెనకాడింది? తన తప్పు ఉందనా? తన నోటితో తన చెడు నడత గురించి చెప్పలేక మీ అబ్బాయిని అడగండి అని దాటవేసిందా? రామా, నాకిదేం పరీక్షయ్యా? నిలువునా కంపించిపోయారు. గుండెలు అవిసిపోతుంటే నిష్ఠానగా చెట్టుకు చేరబడ్డారు. కళ్ళు మాత్రం అవిశ్రాంతంగా వర్షిస్తూనే ఉన్నాయి. నీ సమాధానమేంటి? రమ్యను అడిగాడు సుబ్బారాయుడు. తెలిసి తెలియక తప్పు జరిగిపోయిందండి. ఇదే మొదటిసారి. నాకు బుద్ధొచ్చింది. ఇంకెప్పుడు ఇలాంటివి చేయనండి. దేవుడి మీదొట్టండి, నన్ను క్షమించండి, నా కాపురం నిలబెట్టండి బోరుమంది రమ్య. కొందరు జాలిపడ్డారు, కొందరు క్రోధపడ్డారు, కాల్చేసేలా చూశారు మరికొందరు. నువ్వేమంటావు సర్వారావు? సుబ్బారాయుడు అడిగారు. చేసింది తప్పేగాని అందులో నా తప్పేం లేదు. ఇదే వగలు వయ్యారాలు చూపి నన్ను రెచ్చగొట్టి వలలో వేసుకుంది. ఆడది కన్నుగీటి రమ్మంటే మడికట్టు కూర్చోడానికి నేనేం మునీశ్వరుని కాదు, మీసమున్న మగాన్ని నిర్లజ్జగా అన్నాడు సర్వారావు. ఛీ, నీ బతుకు చెడ. చీరిచ్చి నక్లెస్ కొంటానని మాయమాటలు చెప్పి నా చుట్టూ చొంగ కార్చుకుంటూ తిరిగి ఇప్పుడంతా నా మీదకి తోసేస్తావా? నిజమేంటో చెప్పలేనోడివి నువ్వు ఓ మగాడివేనా? థూ కాండ్రించి అతని మీద ఉమ్మేసింది రమ్య. నువ్వు బరితెగించిన ఆడదానివని ఊరందరికీ తెలుసు. అందరి ముందు వేషాలేస్తే నమ్మడానికి ఇంకెవ్వరూ చెవుల్లో పువ్వులు పెట్టుకోలేదు బిగ్గరగా అరిచాడు.
కలేజా లేనోడా, ఊరికే మొరగకు. నువ్వు ఆడపిచ్చోడివని, చిత్తకార్త కుక్కవని తెలియనోడు ఒక్కడైనా ఇక్కడున్నాడేమో అడుగు సవాల్ విసిరింది రమ్య. ఏం కూసావే నిన్ను చెయ్యెత్తి ఆగ్రహంతో ఊగిపోతూ ఆమె మీదకెళ్లబోతుంటే సర్వారావు అని అరిచాడు సుబ్బారాయుడు. దాంతో వెనక్కి తగ్గి తినేసేలా చూశాడు. ఇంతేనా, ఇంకేమైనా చెప్పుకునేది ఉందా అడిగాడాయన. నేలచూపులు చూసింది రమ్య. తలెగరేసి బింకంగా ఉన్నాడు సర్వారావు. తన తప్పేం లేదని చెప్పాడుగా, ఇంకేం చెప్పాలి ఆనందరావు అన్నాడు. వాళ్ళేం చెప్పినా ఇద్దరిదీ తప్పే, రెండు చేతులు కలవందే తప్పట్లు మోగవు వీర్రాజు అన్నాడు. పెళ్ళైంది, మొగుడుతో కాపురం చేస్తోంది, దానికి బుద్ధుండొద్దు, మొగుడికి తెలిస్తే కాపురం కొల్లేరైపోతుందన్న భయం ఉండొద్దు గట్టిగా వాదించాడు ఆనందరావు. సర్వారావుకింకా పెళ్లి కాలేదు గనక వాడిది తప్పు కాదంటావు. సుబ్బారాయుడు మాటలకి తడబడ్డాడు ఆనందరావు. మీరేమంటారు జనాన్ని అడిగారు. ఇద్దరిదీ తప్పే, ఇద్దరికీ బుద్ధి చెప్పాలి, ఇలాంటివి మళ్ళీ జరగకూడదు. రకరకాలుగా స్పందించిన అంతా ఇద్దరినీ సమంగానే తప్పుపట్టారు. మీరేమంటారు దశరథ రామయ్యను అడిగాడు సుబ్బారాయుడు. ఆయన బుర్రని పిచ్చి పిచ్చి ఆలోచనలు కొరుక్కు తినేస్తున్నాయి. గుండెల్లో రూపులేని భయాలు గజ్జకట్టుకొని నర్తిస్తున్నాయి. ఊపిరి అందనట్టు తనలో తాను కొట్టుకోసాగారు. ఆయన కళ్ల ముందు బోన్లో కోడలు మహీ నిలబడి ఉన్నట్టుగా ఉంది. నోటి తడారిపోతుంటే కలవరపడ్డారు. కన్నీళ్ల పర్యంతమయ్యారు. కడకెలాగో గొంతు పెగుల్చుకొని ఇద్దర్నీ కఠినంగా శిక్షించాల్సిందే, కాని ఈ అమ్మాయి కాపురం కూలిపోకుండా చూడాలి అన్నారు. బేషుగ్గా చెప్పారు. సమర్థించారు ఆచార్యులు గారు. పానకాలు నువ్వేమంటావురా సుబ్బారాయుడు అడిగాడు. ఇది నాకొద్దండి, ఊరంతా అల్లరైపోయాక దీన్ని ఏలుకోనండి తెగేసి చెప్పాడు. తప్పు చేశానని ఒప్పుకుంది. 10 మంది ముందు లెంపలేసుకుంది. పెద్ద మనసు చేసుకొని రమ్యని క్షమించు, అలాగని శిక్ష విధించడం మానం. ఏమంటావ్? కుదరదండి పౌరుషంగా అన్నాడు. ఆ మరుక్షణం జనంలోంచి ఒకడు లేచి బిగ్గరగా అరిచాడు. వెనక్కి తిరిగి చూసుకోరా పానకాలు, నీకు చాలా బొక్కలున్నాయి. అంతా పగలబడి నవ్వారు. దాంతో కంగారుపడి మీరు చెప్పినట్టే వింటాను అనేశాడు. అయినప్పటికీ శిక్షించాల్సిందే అన్నాడు వీర్రాజు. ప్రథమ తప్పిదంగా భావించి వదిలేద్దాం, ఇంకోసారిలా చేస్తే అప్పుడు శిక్షించొచ్చు ఆనందరావు అన్నాడు. శిక్షకు రెండు ప్రయోజనాలుంటాయి. ఒకటి, నేరస్తులలో పరివర్తన తీసుకురావడం. రెండు, సమాజంలో అలాంటివి మళ్లీ జరగకుండా ఒక హెచ్చరికలా గుణపాఠం చెప్పడం. అంచేత వీళ్ళిద్దరినీ శిక్షించాల్సిందే. సుబ్బారాయుడు ఖండితంగా చెప్పేసరికి మరి మాట్లాడలేకపోయారు. నేను రెండు మాటలు చెబుతాను అంటూ లేచి అందరి వంకా చూస్తూ అన్నారు ఆచార్యులు గారు. గమనం వా పరస్త్రీన హరణం సంప్రమద్యవా అంటే స్త్రీలను అపహరించడం, అనుభవించడం మాకు సహజం అన్నాడు రావణుడు. అది రాక్షస స్వభావం. కానీ ఈ కాలంలోని రాక్షసులు రావణుణ్ణి మించిపోయారు.
మనిషిలోని కామాసురుణ్ణి దహనం చేయమని బోధించడానికే కొన్ని ప్రాంతాల్లో దసరా నాడు రావణవధ జరిపిస్తారు. ఇకపోతే వాల్మీకి మహర్షి రామాయణంలో మోనోగమి అంటే ఒకే భార్య ఒకే భర్త అనే ఆనాటికి నూతనమైన జీవన విధానాన్ని ఆవిష్కరించారు. అన్ని కోణాల నుండి పరిశీలించి ఏర్పరిచిన ఆ నియమం సమాజానికి సర్వకాలాల్లోనూ శిరోధార్యమే. అందుకే ఇప్పటికీ ఎప్పటికీ సీతారాములే ఆరాధ్యనీయులయ్యారు. ముగ్గురిని వివాహమాడిన దశరథుడికి ఏగతి పట్టిందో మనకి తెలియచెప్పారు. ఆ నియమాన్ని తోసిరాజన్న ప్రతివారు దండనార్హులే. తప్పట్లు కొట్టి కఠినంగా శిక్షించాల్సిందే అని అరిచారు జనం. రమ్య, సర్వారావు భయకంపితులై బెదురుచూపులు చూశారు. అధిక ప్రసంగం అనకపోతే శ్రీరాముడి ధర్మరీతి గురించి రెండు ముక్కలు మనవి చేస్తాను ఆచార్యులు గారన్నారు. అంతా చెప్పమన్నట్టు చూశారు. యాగ సంరక్షణార్థం విశ్వామిత్రుడి వెంట వెళ్లిన రాముడు మార్గమధ్యంలో ముగ్గురు స్త్రీలను కలిశాడు. వారు తాటక, అహల్య, సీత. ముగ్గురితో మూడు విధాలుగా ప్రవర్తించాడు. తాటక తమోగుణానికి సంకేతం, అందుకని సంహరించాడు. అహల్య రజోగుణానికి సంకేతం. ఆమెలోని చురుకుతనం, క్రియాశీలత తప్పుదారి పట్టాయి. అలాంటి వాళ్లను సహనంతో సంస్కరించాలి. అందుకే రాతిని నాతిగా మార్చి సంస్కరించాడు. ఇక సీత సత్వగుణానికి సంకేతం, లోపరహితమైంది. అందుకని ఆమెని పత్నిగా స్వీకరించాడు. ఇది శ్రీరాముడి ధర్మపదం, అంతా అనుసరించాల్సిన దివ్యమార్గం. ఈ సందర్భానికి తగిన సలహా ఇచ్చారు. వీళ్ళని సంస్కరించి సన్మార్గంలోకి మళ్లించేలా శిక్ష విధిద్దాం అన్నారు సుబ్బారాయుడు. అయ్యా, రాములోరు ఏం చేశారో అది చెయ్యండి, మా పెద్దయ్య గోరికి అవన్నీ బాగా తెలుస్తాయి అన్నాడు దాసు ముందుకొచ్చి. అంతా దశరథరామయ్య వంక చూశారు. నిజమే, మీరే శిక్ష విధిస్తే బావుంటుంది అన్నాడు సుబ్బారాయుడు. గతుక్కుమన్నారు. కన్నీళ్లు ఉరకబోతుంటే బిగబట్టుకున్నారు. శూర్పణఖ ఇలాగే మోహపడితే ముక్కు చెవులు కోసేయమన్నాడు రాముడు. ఆడవారికి అందవికారం కల్పించడం కన్నా పెద్ద శిక్ష ఉండదు. అందుకని వీరిద్దరికీ గుండు కొట్టించి సున్నంబొట్లు పెట్టించడమే శిక్ష. అది కూడా మన కొత్త గుడి ముందు జరిపించాలి ఉద్వేగంతో ఊగిపోతూ చెప్పారు దశరథరామయ్య. ఆమోద సూచకంగా హోరున మోగాయి తప్పట్లు. ఏదో చెప్పబోయి మింగేశాడు ఆనందరావు. రమ్య పరుగునెల్లి సుబ్బారాయుడు కాళ్ళ మీద పడింది. అంత పని చేయకండి, ఊళ్ళో తలెత్తుకోలేను, దయచేసి క్షమించండి. ఆడకూతురివి గనుక నాకు క్షమించి వదిలేయాలని ఉంది. కాని వదిలేస్తే ఉత్తిత్తి శిక్షే కదా అని మరికొందరు బరితెగించొచ్చు. అలాంటి అవకాశం ఇవ్వకూడదని దశరథరామయ్య గారు ఇలాంటి శిక్ష చెప్పారు. దాన్ని తోసిరాజనలేను అన్నాడాయన. ఆమె దశరథరామయ్యని ప్రాధేయపడింది.
ఆయన బదులివ్వకపోయేసరికి కోపంతో మండిపోయింది. నా స్థానంలో మీ కూతురో కోడలో ఉంటే ఇలాంటి శిక్షే వేసేవారా? రేపెప్పుడైనా వాళ్ళు నాలాగే ప్రవర్తిస్తే ఇదే శిక్ష వేసేంత దమ్ము ధైర్యం మీకున్నాయా? ఆయన మీదికెళ్ళి మరీ నిలదీసింది. ఆమె తెగువకు అంతా కోపోద్రికులయ్యారు. నలుగురొచ్చి ఆమెను వెనక్కి లాక్కెళ్లారు. పెద్దాయన్నే నిలదీసేంత గొప్పదానివయ్యావా అని తిట్టారు. రెక్కలు తెగిన జటాయువైపోయారు దశరథరామయ్య. ఏమిటిదంతా? ఎందుకిలాంటి పరిస్థితి తనకెదురవుతోంది? రేపేం జరగబోతుంది భగవంతుడా? కళ్ల ముందు గుండు సున్నంబొట్లతో ఉన్న మహీరూపం కదులుతోంటే అనుకున్నారు. దుఃఖం వెల్లువెత్తుతుంటే లేచి మౌనంగా వెళ్ళిపోయారు. ఏదో ఉక్రోషంలో అంది, మీరేమీ పట్టించుకోవద్దు, అవమానం జరిగిందనుకోవద్దు. ఆయనకు నచ్చజెప్పాలని చూశారు సుబ్బారాయుడు. అతని భుజం తట్టి వెళ్ళిపోయారు. పెద్దంతరం చిన్నంతరం లేకుండా ప్రవర్తించిన రమ్యని ఇంకా కఠినంగా శిక్షించాలి అన్నాడు వీర్రాజు. బలపరిచాడు ఆనందరావు. రేపే శిక్షించాలి. జనం లేచి గోల చేశారు. దయచేసి నిశ్శబ్దంగా కూర్చోండి. రేపు 10 గంటలకు కొత్త రామాలయం ముందు ఈ శిక్షని అమలు చేస్తాం. రమ్య సర్వారావు రావాలి. ఈలోగా ఊరు విడిచి పారిపోతే మళ్లీ ఊర్లో అడుగు పెట్టనివ్వం. ఊర్లోనే ఉండి కూడా రాకపోతే దాన్ని ధిక్కారంగా భావించి వారిని వెలివేస్తాం. వారితో ఎవ్వరూ మాట్లాడరు, సాయపడరు, పనికి పిలవరు. ఇదే మా తీర్పు సుబ్బారాయుడు ప్రకటించారు. రమ్యని కాల్చేసేలా చూస్తూ నిందిస్తూ వెళ్ళిపోయారు జనం. రచ్చబండ ఘటనకి తీవ్ర మనస్తాపానికి గురయ్యారు దశరథరామయ్య. కళ్ళు మూసినా తెరిచినా రామారావు మహిళ రూపాలు, వారి సంసారం, పిల్లల భవిత అస్పష్టంగా అలికేసినట్టుగా కనిపిస్తున్నాయి. వారిప్పుడిక్కడుండడం లేదు. ఎక్కడో 7 సముద్రాల ఆవల అమెరికాలో ఉంటున్నారు. వారికిక్కడ రచ్చబండ ముందు నిలబడాల్సిన అగత్యం లేదు. అయినప్పటికీ మహీగాని రామారావు గాని అక్రమ సంబంధాల వలలో పడితే వాళ్ళు నైతికంగా వీళ్ళలానే శిక్షార్హులు. కొడుకు రామారావు రాముడే, అందులో ఇసుమంత సందేహం లేదు. మహీ కూడా మంచమ్మాయి, సంస్కారవంతమైన కుటుంబంలోంచి వచ్చింది. కాని అమెరికా సంస్కృతి, వాతావరణం వేరు. విచ్చలివిడితనం, శృంగార స్వేచ్ఛ ఎక్కువని విన్నాడు. వాటి ప్రభావం వల్ల దారి తప్పితే? ఆ ప్రశ్న వేల ప్రశ్నలుగా విడివడి వికటాటహాసం చేస్తూ ఆయన గుండెల మీద ఒత్తిడి తెస్తోంది. ఒక్కసారిగా నీరసపడ్డారు. గడప దాటకుండా ఇంట్లోనే ఉండిపోయారు. అవతల కొత్తగుడి దగ్గర డప్పులు వాయిస్తున్నారు. రమ్య సర్వారావుల మీద శిక్షను అమలుపరుస్తున్నారనడానికి సాక్ష్యమది. అది వింటూనే మరింత ఉద్వేగానికి లోనయ్యారు. మంచం మీద అచేతనంగా కూలబడ్డారు. ముచ్చెమటలు దారలు కట్టాయి. బెంబేలు పడిపోయింది సత్యవతి. లక్ష్మణరావు వెళ్ళి ఆర్ఎంపీ డాక్టర్ని తీసుకొచ్చాడు. బీపీ పెరిగిందని చెప్పి మాత్రలిచ్చాడు డాక్టర్.
అనవసర ఆలోచనలన్నీ కట్టిపెట్టి ప్రశాంతంగా ఉండమని సలహా ఇచ్చారు. అయినా ఉండలేకపోయారు. పిల్లల్ని కూర్చోబెట్టి అనునయంగా అడిగారు. ఆరా తీశారు. తల్లికి బాయ్ ఫ్రెండ్ లేరన్నారు. తండ్రికి ఉన్నారుగాని ఆఫీస్ అమ్మాయని చెప్పారు. మరుసటి రోజుకి కాస్త కుదుట పడ్డారు. కాని ఆలోచనలు వెంటాడడం వేటాడడం మానలేదు. ఆలస్యం అమృతం విషం అన్న భావన కూడా మొదలైంది. శనివారం రాత్రి పలుమార్లు ప్రయత్నించగా రామారావు లైన్లో దొరికాడు. ఏదో ఎమర్జెన్సీ అయినట్టు ఇన్నిసార్లు చేస్తారేంటి, నాకింకేం పనులుండవా విసుక్కున్నాడు రామారావు. మీ అమ్మకి హార్ట్అటాక్ వచ్చిందిరా, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలట. నిన్ను చూడందే ఆపరేషన్ బల్ల ఎక్కనని మీ అమ్మ భీష్మించు కూర్చుంది. అమ్మకి ఇప్పుడెలా ఉంది నానా? ఆందోళన పడుతూ అడిగాడు. ఒంటి మీద స్పృహ లేదు, చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోంది. నువ్వు వెంటనే రారా, మీ అమ్మకు ప్రాణభిక్ష పెట్టరా ఏడ్చేశారు దశరథ రామయ్య. మీరు కళ్ళనీళ్లు పెట్టుకోవద్దు నానా, మీరెంతో ధైర్యస్తులు, ధైర్యంగా ఉండండి. అమ్మని కంటికి రెప్పలా చూసుకోండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వచ్చేస్తాను. నేను వచ్చేదాకా వెయిట్ చేయకుండా అత్యవసరమైతే ఆపరేషన్ చేయించేసేయండి. అమ్మకేం కాకుండా చూడండి. ఇవాళ రేపు గుండె ఆపరేషన్లు సర్వసాధారణమైపోయాయి, భయపడాల్సిన పనిలేదు. హరిని గిరిని మీరొక్కరూ సాకలేరు, ఏలూరు పంపించేయండి. పాపం వాళ్లే నానమ్మకి ధైర్యం చెప్తున్నారా, వాళ్ళ వల్లే ఈ మాత్రమైనా నిలబడిందంటే నమ్ము. సరే వచ్చేస్తా, వచ్చేస్తున్నానని అమ్మకి చెప్పండి, ధైర్యంగా ఉంటుంది. అలాగలాగే. రిసీవర్ పెట్టేసి తలెత్తేసరికి నీళ్లు నిండిన కళ్ళతో ఆయన్నే చూస్తోంది సత్యవతి. అంత పెద్ద అబద్ధం ఆడేశారేంటి? వాణ్ణి రప్పిద్దామని, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడేమైందని? ఏమీ కాకూడదని. కొంచెం అర్థమయ్యేలా చెప్పండి, మీకెంతైనా పుణ్యం ఉంటుంది గాని. నీకు తెలుసుగా, హఠాత్తుగా కోడలు పిల్లల్ని తీసుకొని వచ్చేసి దాదాపు నెలవుతోంది. ఇంతదాకా అబ్బాయి రాలేదు. ఇద్దరూ చెబుతున్న సమాధానాలు ఒకదానికొకటి పొసగట్లేదు. కోడలు ఇక్కడికొచ్చుండటానికి ఇష్టపడడం లేదు. ఇద్దర్నీ ఎదురెదురుగా కూర్చోబెడితే గాని సమస్య ఏంటో బయటపడదు. అది తెలిస్తే గాని సయోధ కుదర్చలేం. పెద్దవాళ్ళముండి కూడా వాళ్ళని అలా ఎలా వదిలేయగలం చెప్పు? తల పంకిస్తూ అంది. ఎడంగా ఉండేంత గొడవ దేని గురించి వస్తుందండి? మనకి చిన్నగా అనిపించిందే వాళ్ళకి భూతంలా కనిపించొచ్చు. మీరేమనుకుంటున్నారు? ఎన్నైనా అనుకుంటాం, అది ముఖ్యం కాదు. యథార్థం తెలియాలి. అబ్బాయి వస్తేగాని మబ్బులు తొలగవు, ఆకాశం నిర్మలమవ్వదు. మరి నిలబడే శక్తి లేనట్టు తలుపుకి చేరబడి కూర్చుండిపోయింది సత్యవతి. ఇన్నేళ్లకు మనవల్లని చూశాం, వాళ్ళు మనకి దగ్గరయ్యారు అని మురిసిపోతుంటే సరే కానీండి, ఏం జరగాలని రాసిపెట్టి ఉంటే అదే జరుగుద్ది. నా రాముణ్ణి ఆ కోదండరాముడే చల్లగా చూస్తాడు, దీవిస్తాడు.
భగవంతుడి మీద భారం వేసేసి నిశ్చింతపడిన భార్య వంక అసూయగా చూశారాయన. రాముడొక్కడు బాగుంటే చాలనే పిచ్చిదానా, కోడలు కూడా బాగుండాలి, అప్పుడే కుటుంబం బాగుంటుంది, అంతా సుఖంగా ఉంటారు మనస్సులో అనుకున్నారు. హరీష్ గిరీష్ తాతయ్య ఇంటికొచ్చిన కొత్తలో చాలా ఇబ్బంది పడ్డారు. వారి ఇంగ్లీష్ ఇంట్లో వారికి తెలియదు, వీరి తెలుగు వారికి అర్థం కాదు. రకరకాల సైగలతో అభినయాలతో పాటు ఆయా వస్తువుల్ని చూపిస్తూ నెట్టుకొచ్చారు. లక్ష్మణరావు పిల్లలు నీరజ మధులతో పరిచయం వారి బిడియాన్ని పోగొట్టింది. వసపిట్టలా వాగే నీరజ వారిని తేలిగ్గా తమతో కలిపేసుకుంది. ఇరుగు పొరుగేగాక ఊళ్ళోని పెద్ద పిల్లలు వారిని తమ తమ జట్లల్లో కలిపేసుకున్నారు. దానా దీనా వారికి తెలుగు కొంత అర్థమవుతోంది. ఎక్కువగా ఉపయోగించే పదాలు పట్టుపడ్డాయి. తాత నానమ్మ అని పిలుస్తున్నారు. ఇంగ్లీష్ తెలుగు కలగలిపి వారు చెప్పాలనుకున్నది చెప్పేస్తున్నారు. సగం అర్థమవుతుంటే మిగతాది ఊహించుకుంటున్నారు. దాంతో పిల్లల మధ్య భాష సమస్య ఎగిరిపోయింది. హరి గిరిలను తోటల్లోకి తీసుకెళ్లారు. చెట్లెక్కించారు. రకరకాల కాయలు కోసి పంచుకొని తిన్నారు. కాలువలో ఈతలు కొట్టారు. ముహానికి బొగ్గు, తిలకం, పౌడర్ పూసుకొని నాటకాలేశారు. పాటలు పద్యాలు పాడుతూ డ్యాన్స్ చేశారు. పశువుల్ని మేపడం, పాలు పితకడం చూసి తాము ఆ పనులు చేశారు. కుండలు చేయడం చూసి అబ్బురపడ్డారు. వడ్రంగి కలపని అందమైన ఫర్నిచర్గా మలచడం చూసి వావ్ అనుకున్నారు. మంగలి గెడ్డం గీయడం, రేవులో చాకళ్ళు బట్టలుతకడం చిత్రంగా చూశారు. గుడిలో ప్రసాదానికి పోటీ పడ్డారు. ఎడ్లబండి ఎక్కి ఊరేగారు. ఇవన్నీ ప్రప్రథమమేమో వారి సంబరం అంబరాన్ని తాకుతోంది. కోతి కొమ్మచ్చి, గూటీ బిల్ల, బొంగరాలాట, దాగుడు మూతలు, చెడుగుడు, ఖోఖో ఆడారు. ఈ ఆటలన్నీ వారికి పూర్తిగా కొత్త, ఎంతో థ్రిల్లింగ్గా సాహసం చేస్తున్నట్టుగా ఉంది. అదీగాక వారిని ఆటంకపరిచేవాళ్ళు, నియంత్రించేవాళ్ళు లేకపోయేసరికి పూర్తి స్వేచ్ఛ అనుభవిస్తూ బాల్యానందాన్ని రెండు చేతులతో జుర్రుకుంటున్నారు. అద్భుత అనుభవాలు మూటకట్టుకుంటున్నారు. తాతా మామల కథలు కబుర్లు వింటున్నారు. రామాలయాన్ని చూశాక రాముడు గురించి ఎన్నో ప్రశ్నలు అడిగారు. దశరథరామయ్య వివరించారు. కానీ వారికేమీ బోధపడలేదు. భీమవరంలో పిల్లల బొమ్మల ఇంగ్లీష్ రామాయణాన్ని, భారతాన్ని కొనిపించి తెప్పించారాయన. 3 రోజుల్లోనే చదివేసి ఎన్నో సందేహాలు వెల్లిపుచ్చడం చూసి గడుసువాళ్లే అని పొంగిపోయారు. ఏదో కొత్త లోకంలోకి వచ్చిపడినట్టుగా ఉంది వారికి. ఆటల్లో అలిసిపోయి నానమ్మ పెట్టింది తిని కథలు పాటలు వింటూ గాఢంగా నిద్రపోతున్నారు.
ఒక్కో సమయంలో ఇద్దరూ మూడీగా మారిపోతున్నారు. స్కూల్, చదువు, స్విమ్మింగ్ ప్రాక్టీస్, కరాటే క్లాసులు గుర్తొచ్చి ఎంతో మిస్ అవుతున్న భావనకు లోనవుతున్నారు. అలాగే తల్లి తండ్రి గుర్తొచ్చి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఒకరినొకరు ఓదార్చుకుంటున్నారు. అంతే తప్ప ఒక్కనాడు ముసలివాళ్ల ముందు బయటపడలేదు. వారి గుండెల్లో గూడు కట్టుకున్న బెంగ, దిగులు పొరపాటున కూడా మూడో వారికి తెలియనివ్వలేదు. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.